డాడీ, నేను పోయి మా ఫ్రెండ్స్తో ఆడుకుంటాను డాడీ.
తల్లి, నువ్వు ఆడపిల్లవి, ఎక్కువ బయట తిరగకూడదు, జాగ్రత్తగా ఇంట్లో ఉండాలి తల్లి.
అది అట్ట చెప్పండి. ఎప్పుడు బయట పోయి పిల్లకాయలతో ఆడుకునే పనే, ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండదు.
మో అన్న పోయి ఆడుకుంటా ఉంటాడే, వాడిని మాత్రం ఏమనవు నువ్వా?
తల్లి, ఓడంటే మగపిల్లోడ్రా.
అంతేలే డాడీ, ఇంట్లో మగ పిల్లకాయలకి ఏం చెప్పాకండి, ఆడపిల్లకాయలకే జాగ్రత్తలు చెప్తారు, మగ పిల్లకాయలకి చెప్పరు.
మరి మగ పిల్లకాయలకి ఏంది మేము జాగ్రత్తలు చెప్పేదా?
రే రే, పక్కన ఎనిమిది ఎనిమిది ఏ, పక్కన జరగమ్మా.
రే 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 ఫోన్ ఆడబెట్టరా.
మా ఇప్పుడే అవసరం మా, ఎప్పుడు అరుస్తా ఉంటావా?
ఇదే మమ్మీ, ఇదే డాడీ అని చెప్తా ఉండేదే. తల్లిదండ్రుల మాటలకి విలువేయకుండా వాడు అట్టపోతున్నాడు చూడు. మళ్ళీ ఒకసారి అది చూడండి, వాడు ఏం చేస్తున్నాడు.
ఏ కొట్రా రే కొట్రా రే కొట్రా. ఎవరు ఇదే మా ఊర్లో కొత్తగా వచ్చినట్టున్నదా?
సురేష్ అన్న.
ఏ ఏం నరుస్తున్నావా? మూసుకోబో, మళ్ళీ చూస్తాను ఈ కొత్త.
హేయ్!
రే పోతా ఇంట్లో పోతా,
ఏందమ్మా
ఇప్పుడైనా కూర్చోబెట్టి చెప్పండి వాడికి.
కూర్చోరా కూర్చో. ఇంట్లో నుంచి బయట పోయినా ఉంటే అంతా అట్టే.
ఏందమ్మా?
రే, ఆపురా. ఇప్పటికైనా అర్థం చేసుకోండి అమ్మా, అన్ని ఆడపిల్లకాయలకే కాదు మగ పిల్లకాయలకు కూడా సంస్కారం నేర్పించండి. తల్లిదండ్రుల మాటలకి విలువ ఇవ్వడం, తల్లితో గాని మరి ఆడపిల్లలతో గాని సోదరభావం ఉండేలాగా మర్యాదగా మాట్లాడడం నేర్పించండి. ఇంట్లో తల్లిదండ్రులు తీరుని బట్టే పిల్లలు కూడా పెరుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆడపిల్లలకే కాదు మగ పిల్లలకు కూడా సంస్కారం మర్యాద నేర్పించండి.
చెల్లి చాలా కరెక్ట్గా చెప్పావు మా. ఇంకా ఉన్న నేను తప్పుగా మాట్లాడినా అమ్మ నాన్న మాట వింటాను.
నా బంగారు అన్నవరా నువ్వు, నువ్వు చెడిపోతుంటే నేను చూడలేను రా.
బంగారు తల్లి.
సూపరు కత్తి తురుము కేకలంతే.